హాయ్, నమస్తే. పద్మమ్మ ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు యుఎస్లోని మా వంటల్లో ఈరోజు మా అమ్మాయి టర్కీ కర్రీ చేయమంది, అదే చేస్తున్నాను. చాలా తొందరగా అయిపోతుంది. దీనికి కావాల్సిన పదార్థాలు కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, కొంచెం టమాటా, కొంచెం కొత్తిమీర అండి.
తెలీదా?
ముందుగా పొయ్యి మీద ప్యాన్ పెట్టుకొని ఆయిల్ హీట్ ఎక్కాక ఉల్లిపాయలు వేసి కొంచెం బాగా వేయించుకోవాలి. ఇక్కడ ఉల్లిపాయ కొంచెం మగ్గడం లేట్ అవుద్దండి, అందుకని కొంచెం మూత పెట్టి మగ్గించుకోవాలి. తర్వాత అల్లం పేస్ట్ వేసి బాగా వేయించుకోవాలి. కొద్ది కరివేపాకు కూడా వేసుకోవాలండి, స్మెల్ రాకుండా ఉంటుంది. కొంచెం కరివేపాకు ఎక్కువ వేసుకుంటే చాలా బాగుంటుంది. పిల్లలకి చాలా మంచిదంటండి టర్కీ కీమా. యుఎస్లో కరివేపాకు దొరకదు కదా, కొంచెం కొంచెం ఇంట్లోనే పెంచుకుంటుంది మా అమ్మాయి కరివేపాకు, అందుకని బాగానే వేస్తాం మేము. తర్వాత టమాటా ముక్కలు వేసి బాగా వేయించుకోవాలి. టమాటాలు కొంచెం మగ్గాక కీమా కూడా వేసి కాసేపు మగ్ వేయించాలండి. కీమాలోంచి బాగా వాటర్ వస్తుంది, ఆ వాటర్ అంతా ఎగిరిపోయే వరకు బాగా వేయించాలి. వాటర్ వచ్చిందో వాటర్ ఎగిరేటప్పుడు కొంచెం ధనియాల పొడి వేసాను. ధనియాల పొడి కూడా మేము ఇంట్లోనే ధనియాలు వేయించి పట్టుకుంటాము, ఆ పొడి కొద్దిగా వేసాను. తర్వాత బాగా వేయించాలండి. ఆ వాటర్ అంతా బాగా ఎగిరిపోవాలి. యుఎస్లోని నేను చేసే వంటలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. తర్వాత కొద్దిగా కారము, ఉప్పు. మనం కీమాలోనే కొంచెం ఉప్పు కారం కలిపి పక్కన పెట్టుకోవాలి ఇందాక, అది చూసుకొని మళ్ళీ కొద్దిగా వేసుకోవాలి. కొంచెం ఉప్పు తగ్గిందని మళ్ళీ కొంచెం ఉప్పు వేసాము. కోడిగుడ్డు పొరటు ఎలా వస్తుందో అలా వచ్చేస్తుంది. ఇంకా వాటర్ అంతా బాగా ఎగిరిపోయి కొద్దిగా కొబ్బరి పొడి చల్లాం పైన.
ఇక్కడ కొబ్బరి పొడి చాలా బాగా దొరుకుతుందండి. కొంచెం గరం మసాలా మేము ఇంట్లో చేసుకున్నదే ఇది కూడా. గరం మసాలా అన్నిటికీ వాడుకోవచ్చు, బిర్యానీలోకి, కర్రీస్లోకి. ఇండియా నుంచే చేసి పట్టుకొస్తాము. ఇట్లా దగ్గరికి బాగా వేగిపోతుంది. వేగిపోయాక మనం సర్వ్ చేసుకోవడమే. ఇదండి కీమా కర్రీ. పిల్లలకి చాలా ఇష్టంగా తింటారు. మీరు ట్రై చేయండి, ఎలా ఉందో చెప్పండి. నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Watch my Padmamma channel.